మొదటి ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి శకుంతల రాస్తున్నారు. భోజనం చేసేటప్పుడు ఏ శ్లోకం చదవాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భోజనాన్ని చేయడానికి ముందు పెట్టుకున్నటువంటి పదార్థాలన్నిటినీ ముందుగా ఒకసారి చూసుకోవాలి. చాలా గొప్ప పద్ధతిని ప్రాచీనులు మనకు అందించారు. అక్కడ ఉన్నటువంటి పదార్థాలు మాత్రమే కాకుండా మరోటి అడగకూడదని, ఇవి మాత్రమే చేయబడ్డాయని స్పష్టంగా పరోక్షంగా తెలియచేసేందుకు అన్నిటినీ వడ్డిస్తారు. అన్నిటి వడ్డన అయిపోయిన తర్వాత చివరికి నేతి చుక్కని వేస్తారు. అంటే ఇక నువ్వు భోజనాన్ని చేయడానికి సన్నద్ధం కావాల్సింది అని. దానివల్ల ఏమవుతుందంటే లేనిది అడగడం కుదరదు, ఉన్నవాటిలో ఏది ఇష్టమో గమనించుకోవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. ఏదైనా కాశీలో అట్లాంటి ప్రదేశాల్లో విడిచినట్లయితే అది అక్కర్లేదని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఉన్నవాటిలో ఇష్టమైనటువంటి దాన్ని ఎక్కువ కావాలి అని మరోసారి మారువడ్డన వచ్చినప్పుడు అడిగే వీలుంటుంది. ఇదంతా భోజనానికి ముందు. భోజనం చేసేటప్పుడు నీటిని దాని మీద చల్లి మన మామూలు గాయత్రి మంత్రాన్ని చదివి సత్యం త్వత్తేన పరిశీలించామి అంటారు. ఈ అన్నాన్ని యథార్థంగా సంపాదించినటువంటి ద్రవ్యంగానే నేను విశ్వసిస్తున్నాను. నేను ఆరోగ్యకరమైనటువంటి స్థితిలో ఉండి నేను నా భార్య నా పుత్రులు అందరితో కలిసి ధర్మబద్ధమైనటువంటి సంపాదనగా నేను చేశాను కాబట్టి చక్కగా భోజనం చేస్తున్నాను. అందుకోసం అమృతమస్తు, దీంట్లో ఏ విధమైన దోషము లేనటువంటి పదార్థమగుగాక దీన్ని తిన్నటువంటి కారణంగా నాకు ఏ విధమైన మానసిక శారీరక అనారోగ్యం కలుగకుండుగాక అమృతోపస్తరణమసి అని చెప్పి ఆ మీదట 5 మార్లు మాత్రం ఆహారాన్ని నమలకుండా లోపలికి వేసుకుంటారు. అంటే ప్రాణ ఆహుతులు అంటారు దాన్ని. హవనం అంటే అలా మండుతూ ఉండడం. లోపల ఉండేటటువంటి అగ్ని ఏదైతే ఉందో జఠరాగ్నికి 5 మార్లు అలా వేసినట్టు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. దాన్ని నమలకూడదు, అలా మింగివేయడం. అంటే లోపల ఉండే జఠర అగ్ని రూపమైన అగ్నిదేవునికి 5 విధాలైనటువంటి ఆహుతుల్ని వేసినట్లుగా లెక్క. ఇది సంప్రదాయ పద్ధతిలో.
ఇక మామూలుగా శ్లోక రూపంగా పఠించేదైతే బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఇది మామూలుగా చదివేది. నేను తినే ఆహారం పరబ్రహ్మానికి అందిస్తున్నాను. లోపలికి వేసేటటువంటి ఏదైనా సరే ఆ అగ్నిహోత్రునికి వేయబడేటటువంటి హవిస్సు రూపంగా నేను భావిస్తున్నాను. నాకు సంతోషకరమైన శక్తిని, బుద్ధిని, ఆరోగ్యాన్ని, చైతన్య విధానాన్ని కలిగించవలసిందని ప్రార్థిస్తూ నేను దీనిని పవిత్రంగా స్వీకరిస్తున్నాను అని. ఓ మాట మాత్రం యథార్థం. అన్నాన్ని వడ్డించేటటువంటి సందర్భంలో వ్యక్తి వచ్చాకే వడ్డించాలనే సిద్ధాంతం. ఈవేళ చాలామంది చేయటల్లా అన్నం పెట్టేసాను తినేయండి అనగానే టక్కున వాడు వచ్చాడు, దడదడా తినేయడం. యువతలకు వచ్చిన తర్వాత ఏం తిన్నావు అని అడిగితే వాడి దృష్టి ఎక్కడో ఉంటుంది కాబట్టి ఏం తిన్నానా అని ఒకసారి ఆలోచించడం. అలా కాదు, వ్యక్తి కూర్చున్న తర్వాత ఒక్కొక్క పదార్థాన్ని వడ్డిస్తూ ఉంటే ఈ కళ్ళు దాన్ని కెమెరాతో ఓసారి తీసినట్టుగా అన్నీ చూసి ఇవి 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 నేను తినవలసింది అనే ఒక ఇది ఉంటే ఆ అన్నం మీద ఇష్టం పుడుతుంది. లాలాజలం అంటారు, నోరు ఊరడం అంటారే, ఆ నోరు ఊరడాన్ని చేయించాలి ఈ వడ్డించబడ్డ పదార్థాలన్నీ. చేత వ్యక్తి కూర్చున్నాక అప్పుడు ఆ పదార్థాలన్నీ వడ్డించినప్పుడు దాని మీద నీళ్ళని ఇలా చల్లి విస్తర చుట్టూ నీటిని ఇలా వేసి ఇది నేను స్వీకరించడానికి ఏర్పాటు చేయబడిన ఆహారం అనేటటువంటి అభిప్రాయాన్ని పొంది ఆ తరువాత ఇంటి యజమాని అనుమతితో ఇంకో ఇంటికి వెళ్ళినప్పుడు, లేదు మన ఇంట్లో అయినట్లయితే గృహిణి అనుమతితో దాన్ని స్వీకరించడం విధానం. ఇలా చేయడం వల్ల అన్న శుద్ధి కలుగుతుంది, అన్న అభివృద్ధి పొందుతుంది, క్షిత్ ఆకలి అభివృద్ధి కూడా కలుగుతుంది. కలిగి సుఖంగా భోజనాన్ని చేయగలుగుతాడు. చదవలసిన శ్లోకం అది. సంప్రదాయబద్ధమైన విధానం అయితే మొదట్లో మనం అనుకుంటాం.